అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ, తండ్రి తన కొడుకైన నచికేతుణ్ణి యమునికి దానమిస్తానని చెప్పాడు. దానికి ఆ కొడుకు ఒప్పుకున్నాడా లేదా అనేదే కథ. పూర్వము వాజశ్రవుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు నచికేతుడు అనే కొడుకు ఉన్నాడు. వాజశ్రవుడు ఒక యజ్ఞం చేస్తూ ఆ యజ్ఞంలో ఆయన తన ఆస్తులను దానం చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆయన వృద్ధాప్యంతో ఉన్న పాలు ఇవ్వని ఆవులను దానం చేయడం చూసి నచికేతుడు చాలా బాధపడ్డాడు. అలాంటి ఆవులను దానం చేయడం వల్ల పుణ్యం రాదని, అవి ఎందుకు పనికిరావని నచికేతుడు గ్రహించాడు. అప్పుడు నచికేతుడు తన తండ్రిని, నాన్నా, నన్ను ఎవరికి దానం చేస్తావు అని 2-3 సార్లు అడిగాడు. తండ్రికి కోపం వచ్చి, నిన్ను యముడికి దానం చేస్తాను అని అన్నాడు. తండ్రి మాటలకు కట్టుబడి నచికేతుడు యముడి లోకానికి వెళ్ళాడు. కానీ యముడు అప్పుడు అక్కడ లేడు. నచికేతుడు 3 రోజులు యముడి కోసము ఎదురుచూశాడు. ఏమీ తినకుండా తాగకుండా అక్కడే ఉన్నాడు. 3 రోజుల తర్వాత యముడు తిరిగి వచ్చి తన ఇంటికి వచ్చిన అతిథిని 3 రోజులు ఆకలితో ఉంచినందుకు చింతించాడు. అందుకు ప్రాయశ్చిత్తంగా నచికేతుడికి 3 వరాలు ఇస్తానని చెప్పాడు. మొదటి వరంగా నచికేతుడు తన తండ్రి తనపై కోపం లేకుండా సంతోషంగా తిరిగి తన వద్దకు రావాలని కోరుకున్నాడు. యముడు ఆ వరాన్ని ఇచ్చాడు. రెండవ వరముగా నచికేతుడు స్వర్గానికి వెళ్ళడానికి సహాయపడే అగ్ని విద్యను గురించి తెలుసుకోవాలని కోరుకున్నాడు. యముడు అతనికి అగ్ని విద్యను బోధించాడు. ఈ విద్యను ఆచరించడం వల్ల పునర్జన్మ లేకుండా స్వర్గానికి వెళ్ళవచ్చని చెప్పాడు. మూడవ వరంగా నచికేతుడు చాలా ముఖ్యమైన మరియు లోతైన వరాన్ని కోరుకున్నాడు. మరణం తర్వాత ఏమి జరుగుతుంది? ఆత్మ ఉంటుందా ఉండదా? ఈ రహస్యాన్ని నాకు తెలియచేయండి అని అడిగాడు. యముడు మొదట ఈ రహస్యాన్ని చెప్పడానికి సంశయించాడు. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైన విషయము. దేవతలకు కూడా అర్థం చేసుకోవడం కష్టము. బదులుగా ఆయన నచికేతుడికి సంపద, దీర్ఘాయువు, రాజ్యాలు, అనేక సుఖాలను ఇస్తానని ఆశపెట్టాడు. కానీ నచికేతుడు వాటిని తిరస్కరించి మరణం అనంతరము రహస్యం గురించి తెలుసుకోవాలని పట్టుపట్టాడు. అతనికున్న తీవ్రమైన కోరికలను చూసి యముడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు యముడు ఆత్మ యొక్క నిత్యత్వము, బ్రహ్మము, మోక్షం గురించి నచికేతుడికి వివరించాడు. ఆత్మ శరీరానికి అతీతమైనది, నాశనం లేనిది అని, అది బ్రహ్మలో లీనం అవ్వడమే మోక్షమని బోధించాడు. మంచి మార్గాన్ని ఎంచుకున్నవారు మోక్షాన్ని పొందుతారని, చెడు మార్గంలో ఉన్నవారు తిరిగి జన్మిస్తారని చెప్పాడు. నచికేతుడు యముడి నుండి ఈ గొప్ప జ్ఞానాన్ని పొంది తిరిగి తన లోకానికి వచ్చి జ్ఞానిగా మారాడు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో ఒక స్వామీజీ కాకి కథను గురించి తెలుసుకుందాం. Video చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఒకరోజు ఒక స్వామీజీ అడవిలో వెళ్తూ విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు కింద ఆగాడు. అప్పుడు ఏడుపు వినిపించి పైకి చూశాడు. ఆ చెట్టు మీద కాకి కూర్చొని ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు స్వామీజీ. అప్పుడు ఆ కాకి, నన్ను చూసి లోకమంతా నల్లగా ఉన్నానని గేలి చేస్తుంది. ఆ దేవుడు నాకు మంచి ఆకారాన్ని ఇచ్చాడు, కానీ మంచి రంగును ఇవ్వలేదు. దానివల్ల నన్నెవ్వరూ ఇష్టపడటం లేదు అంది వెక్కి వెక్కి ఏడుస్తూ. నువ్వు నల్లగా ఉన్నావని బాధపడుతున్నావా? సరే, నీకు ఎలాంటి రంగు కావాలో కోరుకో, నిన్ను అలా మార్చేస్తాను అన్నాడు స్వామీజీ. అప్పుడు ఆ కాకి ఆనందముగా, స్వామీజీ, నేను హంసలా మారాలనుకుంటున్నాను. ఎందుకంటే హంసది సుందరమైన ఆకారము, చాలా బాగుంటుంది అంది. సరే, మార్చేస్తాను, కానీ ఒక షరతు, ఒక్కసారి వెళ్ళి హంసను కలిసిరా అన్నాడు స్వామీజీ. కాకి హంస దగ్గరకు వెళ్ళింది. హంసను ఏమి అందము, ఏమి తేజస్సు, అదృష్టమంటే నీదే అని పొగడటం మొదలుపెట్టింది. ఓ కాకి మిత్రమా, నువ్వు నా పైనున్న రంగుని రూపాన్నే చూశావు, కానీ నా మనసులో ఉన్న భయాన్ని చూడలేదు అంది హంస. అదేంటి, నీకెందుకు భయము? అందరూ నిన్ను ఇష్టపడతారుగా అంది కాకి. అవును మిత్రమా, అందరూ ఇష్టపడతారు, ఫోటోలు దిగడానికి వస్తారు. ఫోటోలు దిగడానికి వస్తున్నారో వేటగాడి రూపంలో వస్తున్నారో తెలియక ప్రతి క్షణము బిక్కుబిక్కుమని బతుకుతున్నా అని చెప్పింది హంస. కాకి, మరి నువ్వు నేను కాకుండా ఎవరు బాగుంటారు ఈ లోకంలో అంది. ఈ లోకంలో రామచిలుక బాగుంటుంది, దానిని ఇంట్లో పెట్టుకొని మంచి ఆహారం పెట్టి పెంచుతారు అంది హంస. అప్పుడు కాకి, సరే, మనము స్వామీజీ దగ్గరకు వెళ్ళి రామచిలుకలా మార్పించుకుందాము అని ఆ రెండు స్వామీజీ దగ్గరకు వెళ్ళాయి.
మమ్మల్ని రామచిలుకల్లా మార్చేయండి స్వామీజీ, అందరూ రామచిలుకను ఇష్టపడతారు అన్నాయి ఆ రెండు. సరే, నాది ఒక షరతు, మీరిద్దరూ రామచిలుకను కలిసి రండి అని చెప్పాడు స్వామీజీ. అప్పుడు ఆ రెండు రామచిలుక దగ్గరకు వెళ్ళాయి. చెట్టంతా వెతికాయి, కానీ ఒక్క రామచిలుక కూడా కనబడలేదు. వెళ్ళిపోదాము అనుకునేసరికి రామచిలుక గొంతు వినిపించింది. చిలుక మిత్రమా, నీ రంగు నీ ఆకారము చాలా అందముగా ఉంటాయి. నీలాంటి అందము ఇంకొకరికి ఉండదు. అందుకే నిన్ను మనుషులంతా తమ ఇళ్ళలో పెంచుకుంటున్నారు. నీ అంత అదృష్టము ఇంకెవరికీ ఉండదు అంటూ రామచిలుకను పొగిడాయి. మిత్రులారా, నా కష్టము మీకేమి తెలుసు? నన్ను మనుషులంతా పంజరంలో బందీ చేస్తారు. నాకు స్వేచ్ఛ లేదు. ఇంకా నా రంగు అంటారా? చెట్ల రంగు నాది ఒకటే రంగు. నన్ను ఎవ్వరూ గుర్తుపట్టలేరు. మీరు కూడా నన్ను ఎంతసేపు వెతికారో కదా అంది బాధపడుతూ రామచిలుక. అయినా మనందరికంటే నెమలి చాలా అందమైనది. నాట్యం బాగా చేస్తుంది. నెమలి జాతీయ పక్షి. జనులంతా నెమలిని ఎంతగానో పొగుడుతారు అని చెప్పింది రామచిలుక. అది విన్న కాకి హంస, నిజమే చిలుక మిత్రమా, మనము స్వామీజీ దగ్గరకు వెళ్ళి నెమలి వలె మారిపోదాము అని స్వామీజీ దగ్గరకు వెళ్ళాయి. స్వామీజీ, మా అందరికంటే గొప్ప పక్షి నెమలి, చాలా అందమైన పక్షి. మమ్మల్ని నెమళ్ళలాగా మార్చండి అని కోరాయి. స్వామీజీ, సరే, మీకు ఒక షరతు, మీరంతా నెమలిని కలుసుకొని రండి అన్నాడు స్వామీజీ. కాకి, హంస, రామచిలుక నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాయి. నెమలి మిత్రమా, నీ సోయగము, నీ అందము, నీ నాట్యము దగ్గర మేమంతా బలాదూర్ అని పొగడ్తలతో ముంచెత్తాయి. అప్పుడు నెమలి, మిత్రులారా, నా బాధలు నాకు ఉన్నాయి. జనులంతా నాట్యాన్ని అందాన్ని చూడడానికి వస్తారు. అందులో వేటగాడు ఎవరో తెలియక నేను కూడా బిక్కుబిక్కుమని బ్రతుకుతున్నాను అంది. కాకి నెమలి, మిత్రమా, మరి నీకంటే అదృష్టం కలవారు ఈ లోకంలో ఎవరున్నారు అని అంటుంది. ఆ అదృష్టవంతురాలు నీవే కాకి మిత్రమా. నిన్ను ఎవ్వరూ బంధించరు, వేటాడరు. నువ్వు స్వేచ్ఛగా తిరగగలవు. నీకు ఈ లోకంలో తిరిగే లేదు అంది. అప్పుడు ఆ పక్షులన్నీ తమ తప్పును తెలుసుకొని వేరే వాళ్ళతో పోల్చుకోకూడదని నిర్ణయించుకొని స్వామీజీ దగ్గరికి వెళ్ళాయి. స్వామీజీ, మేమంతా మాలాగే ఉంటాము, మమ్మల్ని క్షమించండి. ఇతరులతో పోల్చుకొని లేని దానికోసం పాకులాడకుండా ఉన్నదాంతో సంతృప్తి పడతాము, తోటివారితో కలిసిమెలిసి ఉంటాము అన్నాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.